ఆయన యొక్క సంకల్పం, ఆయన యొక్క ఉద్దేశ్యం, ఆయన యొక్క కోరిక, ఆయన యొక్క ప్రణాళికలో ఏముందంటే దయ ఉంది. మన ఎడల దయ చూపించినాడు. దయ చూపించి ఆయన ఈ దేవాలయంలోనికి ఈ రాళ్ళన్నీ తీసుకొని రావాలా అని అనుకున్నాడు. ఏం ఎట్లా రావాలనుకున్నాడు? దీంట్లో జ్ఞాపకం చేసుకున్నాం. దీంట్లో ముగ్గురి ప్రణాళిక ఉంది అని అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ముగ్గురు అంటే ముగ్గురని వేరువేరని కాదు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు ఈ యొక్క కార్యాన్ని జరిగిస్తూ ఉంటూ ఉన్నారు. వాళ్ళ కార్యము ఎప్పుడెప్పుడు జరుగుతుంది అనే విషయాన్ని పౌలు గుర్తు చేస్తూ ఉంటున్నాడు, గుర్తు చేస్తున్నాడు. రండి, మనం చదువుకున్న ఈ భాగంలో ఆయన చెప్పేది ఏంటి అంటే, తండ్రి అయినటువంటి దేవుని వరకు మనం చూస్తే నిత్యత్వములోని నిన్ను నన్ను మనందరినీ కూడా క్రీస్తులో ఆయన మనలను ఏర్పరచుకున్నప్పుడే మనం రక్షింపబడ్డాం. మన రక్షణ అనేది ఎప్పుడు ఎప్పుడు అయింది అని అంటే తండ్రి దృష్టిలో, తండ్రి దృష్టిలో ఎప్పుడైంది, తండ్రి దృష్టిలో ఎప్పుడైంది, కుమారుని దృష్టిలో ఎప్పుడైంది, ఆత్మ యొక్క దృష్టిలో ఎప్పుడైంది నీ రక్షణ. గుర్తుపెట్టుకోండి, నీ రక్షణ కొరకై దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక తండ్రితో ఆరంభమై కుమారుని ద్వారా పరిశుద్ధాత్ముడు ఎలా సిద్ధపరిచాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటా ఉన్నాడు పౌలు. మొదటి అధ్యాయంలో ఈ సంగతిని గుర్తు చేసి పదిహేడు నుంచి రాసిన వచనాలు అన్నాడు, మీ మనోనేత్రాలు వెలిగించబడితే ఆ కట్టబడే దేవాలయం యొక్క అద్భుతమైన విషయాలు మీరు చూడగలుగుతారు అని రాశాడు. రైట్, ఓకే, ఇప్పుడు మనం చూద్దాం రండి. తండ్రి అయినటువంటి దేవుని వరకు అయితే దేవుడు నిత్యత్వములోనే జగత్తు పునాది వేయబడక పూర్వమే క్రీస్తులో ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. క్రీస్తులో నిన్ను ఆయన ఏర్పరచుకున్నాడు. అప్పుడే నీకు రక్షణ రక్షణ అప్పుడే నీవు నీకు రక్షింపబడ్డావు, నీవు రక్షింపబడ్డావు. అది నాలుగో వచనంలో, ఐదో వచనం, ఆరో వచనంలో కలిసిన దాంట్లో ఆయన అంటున్నాడు. ఏమంటున్నాడు? తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకున్నాడు. నిర్ణయించు మనం ఏదైనా ఒక పని చేయాలి అని అంటే ఏం చేయాలి చెప్పండి? ముందు నిర్ణయించుకోవాలి, ఒక నిర్ణయం చేయాలి, ఒక నిర్ణయం చేయాలి, ఏదైనా ఒక పని చేయాలి. ఇప్పుడు చూడండి, ఈ మందిరం కట్టాలా? మందిరం కట్టాలంటే ఏం చేసుకుంటారు? మందిరం కట్టాలా అని ఒక నిర్ణయం అయింది. నిర్ణయం కాకపోతే ఏం కాదు. సో తండ్రి అయినటువంటి దేవుడు జగత్తు పునాది వేయబడకు పూర్వమే నిత్యత్వములో ఆయన ఒక నిర్ణయం చేశాడు. ఏం చేశాడు అనంటే, యేసు క్రీస్తు నందు మనల్ని కుమారులుగా స్వీకరించాలి అని ఆయన అనుకున్నాడు. ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అప్పుడే నీకు రక్షణ కలిగింది ఆయన దృష్టిలో. రెండోది, కుమారుడైనటువంటి వరకు ఆయన దృష్టిలో చూస్తే, కుమారుడైన దేవునికి సంబంధించిన వరకు మనం చూస్తే, ఆయన నీ కోసము సిలువలో మరణించినప్పుడు నీవు రక్షణ పొందినావు. సిలువలో మరణించినప్పుడు నీవు రక్షణ పొందినావు. ఆయన ఆయనైతే నిర్ణయం చేసినాడు, నీకు రక్షణ కావాలంటే సిలువలో యేసు ప్రభు ఆయన తన ప్రాణాన్ని అర్పించకుండా నీకు రక్షణ లేదు. ఆ వచనాన్ని ఆయన ఎక్కడ చెప్తున్నాడు? రండి, ఏడో వచనంలో చెప్తున్నాడు. రండి చూద్దాం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా తన మన ఆయన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఏడవ వచనంలో యేసుక్రీస్తు వారి యొక్క రక్తము అనే మాట మాట యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అంటే యేసుక్రీస్తు వారి యొక్క కార్యం ఇక్కడ కనబడుతుంది. ఆయన శిలువ మీద మరణం కాకపోయి ఉంటే, ఆయన శిలువ మీద తన ప్రాణాన్ని అప్పగించకపోయి ఉంటే, ఆ శిలువ మీద ఆయన వ్రేలాడి తన ప్రాణాన్ని అప్పగించి శిలువ మీద ఆయన రక్తాన్ని కార్చకపోయి ఉంటే నాకు పాప క్షమాపణ లేని లేదు. యేసుక్రీస్తు వారి వరకు సంబంధించిన అర్థమైంది అని అంటే మనకు రక్షణ ఎప్పుడు కలిగింది? ఆయన శిలువలో మరణించినప్పుడు. తండ్రి వరకు సంబంధిస్తే నిత్యత్వములోనే ఆయన నిర్ణయం చేసినప్పుడే మనకు రక్షణ అయిపోయింది. రెండోది గమనం చేయండి, యేసుక్రీస్తు వారి వరకు సంబంధించినట్టయితే ఆయన శిలువ మీద మన కొరకై తన ప్రాణాన్ని అప్పగించినప్పుడు మనకు రక్షణ సిద్ధపరచబడింది. రక్షణ సిద్ధపరచబడింది. మూడో, ఆయన పరిశుద్ధాత్మని వరకు మనం గమనం చేసుకుంటూ వస్తే రండి చూద్దాం. పరిశుద్ధాత్మనికి సంబంధించిన వరకు మనం చూస్తే అర్థమైందా? ఆయన ద్వారా మనం ఒప్పుకొని క్రీస్తుని మన రక్షకునిగా అంగీకరించినప్పుడు మాత్రమే మనకేం దొరికింది? రక్షణ దొరికింది. రక్షణ దొరికింది. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఎనిమిదో వచనం వివరించు. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు. అది ఆయన వచ్చి, ఎవరు వచ్చి? ఆయన ఎవరు వచ్చారు? పరిశుద్ధాత్ముడు. పదమూడు వచనంలో మాట ఉంది. ఆయన వచ్చాడు, ఈయన వెళ్ళిపోయాడు. ఎవరు వెళ్ళిపోయాడు? నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళి మీ కొరకు ఎవరిని పంపిస్తాను?
పరిశుద్ధాత్ముని ఆదరణకర్త అయినటువంటి దేవుణ్ణి నేను మీ కొరకు పంపిస్తానని పద్నాలుగో అధ్యాయంలో జ్ఞాపకం చేస్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం. ఆయన వచ్చి ఏం చేశాడట? పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఆయన మనలను ఒప్పుకొన చేసెను, ఒప్పుకొన చేసెను. నీ మట్టుకు నీకు రక్షణ ఎప్పుడు ఆరంభమైంది అని అంటే నువ్వు ఆయన ఒప్పుకో, ఇది ఒప్పుకున్నప్పుడు. పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పుకొన చేయడం. ఏంది అర్థమైంది ఇది? దీంట్లో అర్థమైందంటే పాపమును గూర్చి, పాపమును గూర్చి ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరినూ తప్పిపోయారు, ఏకముగా పనికి మాలిన పారైపోయారు. బయటికి పోయి బాగా చెప్పండి, ఏరా మీకు పాపము తప్ప ఏం కనపడదా అంటాడు. పాపులము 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 అని మేమేం పాపం చేశాం? ఈడ కూర్చున్న నీవు కూడా ఒకప్పుడు అట్లాగే మాట్లాడింటావేమో. పాపాన్ని గురించి ఒప్పింపజేశాడు. అంటే నేను పాపిని, నేను పాపములో ఉన్నాను. అందుకనే కీర్తన యాభై ఒకటి ఐదులో ఏమన్నాడు దావీదు? కీర్తన యాభై ఒకటి ఐదులో ఏమన్నాడు? చెప్ప చదవండి, త్వరగా చదవండి, త్వరగా చదివితే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలా మందికి తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. మీరు ఎవరు చెప్పుకుంటే గునుక్కుంటుంటే వాళ్ళకి ఏం అర్థం కాదు. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే తల్లి నన్ను గర్భము ధరించింది. నేను ఎంత దౌర్భాగ్యుడును అంటే పాపములోనే పాపములోనే పుట్టాను, పాపములోనే పుట్టాను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించి. ఎంత అద్భుతమైన సత్యాన్ని దావీదు ఎరిగాడో జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. ఈ కన్విక్షన్, ఈ ఒప్పుదల నీలో కలిగినప్పుడు యాజ్ it ఈస్గా నీకు రక్షణ కలిగింది. అంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు నీ రక్షణ ప్రణాళికలో ఆయన ఎలా సిద్ధపరుస్తా ఉంటా ఉన్నారో జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, తండ్రి అయినటువంటి దేవుని వరకైతే నిత్యత్వములోనే జగత్తు పునాది వేయబడక పూర్వమే ఆయన ఒక నిర్ణయం అయిపోయింది, నీ రక్షణ గురించిన నిర్ణయం అయిపోయింది. రెండోది కుమారుని వరకైతే యేసుక్రీస్తు వారు ఆయన శిలువ మీదకి వెళ్ళి తన ప్రాణాన్ని అప్పగించి ఆయన రక్తము కార్చి మనకు పాప క్షమాపణ కలిగించేంత వరకు ఆయన యొక్క చెప్పండి ఆరే నీ రక్షణ అక్కడ కార్యం జరిగింది. జ్ఞాపకం చేస్తున్నాడు. క్రీస్తు వరకు అయితే, పరిశుద్ధాత్ముని వరకు అయితే ఆయన నీలో ఈ ఒప్పుదల కలిగించాలి. ఏమని ఒప్పుదల కలిగించాలి చెప్పండి? ఏమని? పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఒప్పింపచేయును, ఒప్పింపచేయును. పాపమును గూర్చి అంటే అర్థమైంది ఏంటంటే నేను పాపిని. ఒక వ్యక్తి ఇక్కడ కూర్చున్న వ్యక్తి నేను పాపిని అని ఒప్పుకోనంత వరకు, నీకు ఆ ఒప్పుదల రానంత వరకు నీ రక్షణలో సరైనటువంటి మార్గము లేదు.
ఒక ఏదో ఒక దినమున నీ జీవితంలో ఈ యొక్క ఒప్పుదల నీలోకి వచ్చి ఉండాలి. పరిశుద్ధాత్ముడు చేసేటువంటి పని అది. నీ మట్టుకు నీ వరకు ప్రతి ఒక్కరిని, ప్రతి మనిషిని అలా ఆయన ఒప్పించే పని ఆయన తీసుకున్నాడు. ఆయన ఒప్పించే పని తీసుకున్నాడు. కాబట్టి పాపాన్ని గురించి ఒప్పుకున్నాడు. రెండోది ఏం చెప్పండి? నీతిని గూర్చి ఒప్పి. ఏది నీతి? మనందరి నీతి ఏం చెప్పండి? మనకు ఒక నీతి ఉంది. ఏం నీతి ఉంది? మనకు ఒక నీతి ఉంది, గుర్తుపెట్టుకోండి. మూడు రకాలైన నీతుల గురించి బైబిల్ రాబడింది. మూడు రకాల నీతి గురించి. ఒకటి ఏంది అంటే స్వనీతి. రెండో నీతి ఏంది? ధర్మశాస్త్రానుసారమైన నీతి. మూడో నీతి విశ్వాసం వలనైన నీతి. బైబిల్లో ఉన్నాయి ఈ మాటలన్నీ ఉన్నాయి. ఒకటి స్వనీతి, రెండోది ధర్మశాస్త్రానుసారమైన నీతి, మూడోది మూడోది చెప్పండి, విశ్వాసం వలనైన నీతి. స్వనీతి అంటే ఏంటంటే నీ అంతకు నీవే నీతిమంతునిగా భావించుకోవడం. నేను బాగున్నాను, నేనేం తప్పు చేయడం లేదు, నేను అన్నీ కరెక్ట్గానే ఉన్నాను, నేను ఏం విషయంలో తప్పు చేశాను, నేనేం తప్పు చేశానండి, నేను నా నేను నిజాయితీగా బతుకుతున్నా, నిజాయితీగా సంపాదించుకుంటున్నా, అవసరమైతే ఇంకా ప పని పది పగనికి పది రూపాయలు సంపాదిస్తున్నానే కానీ వానికి ఏం కీడు చేయడం లే, వాని ఏం నేను దొంగిలించడం లే, వాని ఏం నేను ఎత్తుకొని రావడం లే. ఓ అంత నీతిపరుడువా, అంత నీతిపరుడువా అని చాలా మంది స్వనీతి పరులు అనుకుంటున్నారు. స్వనీతి పరులు అనుకుంటున్నారు. నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, నేనెక్కడ ఏం చేశాను, ఎవరికి అన్యాయం చేశాను, ఎవరికి అన్యాయం చేయలేదా? గమనం చేయండి. దేవుడు దీన్ని స్వనీతి అంటారు. రెండోది ధర్మశాస్త్రానుసారమైన నీతి అంటే అంటే నీ నీతి according to rule. According to rule అంటే ఏంటంటే చెప్పండి, ఇదిగో ఇది ఇట్లా ఇట్లా ఉండమని చెప్పినారు, నేను అట్లా ఉండా. అది ఎవరు చెప్పారు అంటే యూదులు చెప్పారు. సో అట్లాగే మనలో కూడా కొంతమంది ఉన్నారు, రూల్ ప్రకారం నేను అన్నీ కరెక్టే, అన్ని రూల్ ప్రకారమే చెప్తాడు, అన్ని తప్పులు రూల్ ప్రకారం అన్ని తప్పులే చెప్తాడు. ఎందుకంటే ఆ రూల్ని ఎట్లయినా అప్లై చేసుకోవచ్చు కదా. రూల్ని అట్లా అప్లై చేసుకోవచ్చు, రూల్ని ఇట్లా అప్లై చేసుకోవచ్చు. ఒకే లాయర్లు చేసే పని అదే కదండి, ఇద్దరికి ఉండేది ఒక రూలే. ఈ ఆ రూల్ని లాయర్ అట్లా మాట్లాడతాడు, ఈ లాయరు ఇట్లా మాట్లాడతాడు, అంతే. గమనించేయండి, ఇది ధర్మశాస్త్రానుసారమైన నీతి. ఈ రెండు నీతుల వలన కలిగేది కాదు. పరిశుద్ధాత్మను మనకు చెప్పే నీతి ఏంటి అని అంటే విశ్వాసము వలనైన నీతి. ఈ నీతి నీకు కలగాలి. చదవండి రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఇది విశ్వాసం వలన. కాబట్టి నమ్మువారు, నమ్మువారు పరిశుద్ధాత్ముడు నీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నీ కొరకై యేసు క్రీస్తు వారు శిలువ మీద వ్రేలాడారు. నీ పాపాలన్నింటినీ ఆయన భరించాడు. నీ పాపములన్నింటినీ ఆయన మోసుకొని వెళ్ళాడు. నీ పాపములన్నింటినీ ఆయన తీసివేయి నిమిత్తమై ఆయన శిలువ మీదకి వెళ్ళి ఆయన చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు, కాళ్ళలో మేకులు కొట్టించుకున్నాడు, తలలో ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. ఆయన నీ కొరకే రక్తమునంతటినీ కార్చాడు. ఆయన నీ కొరకే శిలువ మీద ఆయన చనిపోయాడు. ఎన్ని మాటలు చెబుతుంటే నమ్మువారు, నమ్ముతున్నావా? నువ్వు ఈ సంగతిని నమ్మాలి, ఈ సంగతిని నమ్మాలి, ఈ విషయాన్ని నమ్మాలి. నమ్మువారు, నమ్మువారు, అది నమ్మువారు అంటే విశ్వాసముంచువారు అని. విశ్వాసముంచువారు క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. ఉచితముగా నువ్వు చేసే పని ఏం లేదు. రక్షణలో నువ్వు చేసిన కార్యం ఏమీ లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏముంది చూడండి. మీరు విశ్వాసము ద్వారా విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, రక్షింపబడి ఉన్నారు, రక్షింపబడి అంటే అర్థమైంది, రక్షణ అనేది ఆయన చేతిలో ఉంది. దాన్ని నిన్ను అందుకోమంటున్నాడంతే, అందుకోమంటున్నాడు. అందుకోవడానికి ఆయన కృప ఇచ్చాడు. ఆ కృప నీవు పొంది విశ్వాసం ద్వారా నువ్వు దాన్ని అందుకుంటే నువ్వు ఉచితంగా పొందావు. నువ్వు చేసింది పని ఏం లేదు. నువ్వు అందుకోవడానికి కూడా ఆయన కృప ఇచ్చాడు, నువ్వు తీసుకోవడానికి కూడా ఆయన కృప ఇచ్చాడు. ఇన్ని రకాలుగా ఆయన కృప నీకు అనుగ్రహిస్తూ ఆ రక్షణ పొందుకోవడానికి సిద్ధపరుస్తూ ఉంటున్నాడు. పరిశుద్ధాత్ముని వరకు అయితే ఆయన మొట్టమొదటిగా పాపాన్ని గురించి ఒప్పించాడు. రెండోది నీతిని గురించి ఒప్పించాడు. బాబు, నీ స్వంత నీతి కాదు, నీ ధర్మశాస్త్రానుసారమైన నీతి కాదు, నీతిని దేవుడు అంగీకరించే నీతి ఏంటి అంటే విశ్వాసము వలనైనా నీతి. ఈ విశ్వాసం వలనైన నీతి నీకు లేకపోతే నీకు రక్షణ లేదు, నీకు రక్షణ లేదు. విశ్వాసము వలనైన నీతి ఇదిగో నీ కొరకు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి మొదటి అధ్యాయము ఏడో వచనం చదువమ్మా. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము. ఆయన రక్తము వలన మనకు విమోచనం, విమోచనము, విముక్తి. గుర్తుపెట్టుకోండి, మోక్షం పొందాల, ముక్తి పొందాలా కదా మన ఆశ అంతా అది. ముక్తి పొందాలా, మోక్షం పొందాలా. దేవుడు ఏమంటున్నా అంటే, నువ్వు ముక్తి పొందాలా అంటే నువ్వు ఇక్కడేం పొందాలా చెప్పండి?
విముక్తి పొందాలి. ఈడ విముక్తి పొందితే ఆడ ముక్తి పొందుతావు. ఈడ విముక్తి పొందకపోతే అంటే ఈడ ఈడ్చిపెడితే ఆడికి పోతావు, ఈడిచిపెట్టకుండా ఆడికి పోలేవు. విముక్తి పొందాలా, విముక్తి పొందాలా, విముక్తి పొందాలా. ఈ విమోచనము అనేటువంటిది, విముక్తి అనేటువంటిది ఎట్లా కలుగుతుంది అని అంటే అది క్రైమిచ్చి కొంటాడు. క్రైమ్, విడుదల, విమోచన, విడుదల, విమోచన. విమోచన అనేటువంటి యొక్క పదం ఎట్లొచ్చింది అని అంటే క్రయము పెట్టి విడిపించడము అని. క్రయం పెట్టి యేసుక్రీస్తు వారి యొక్క రక్తము వలన నీకు విమోచనం కలిగింది. ఆయన శిలువ మీద తన ప్రాణం పెట్టడం వలన, కార్చిన అమూల్యమైన రక్తము వలన నాకు విమోచనము కలిగింది, నాకు విడుదల కలిగింది, నేను విముక్తి పొందాను, నేను ఇప్పుడు ముక్తి చేరుకుంటాను. కాబట్టి దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా మనం ఏలాగున నీతిమంతులముగా తీర్చబడేటువంటి విధానం ఏముందో పరిశుద్ధాత్ముడు మనకు వివరిస్తూ ఉంటా ఉన్నాడు. రైట్, మూడోది జ్ఞాపకం చేసుకోండి, చెప్పండి. ఏంటి మూడు ఏం చెప్పండి? పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చి, తీర్పును గూర్చి. నమ్మని వానికి ఏముంది? శిక్ష ఉంది, తీర్పు ఉంది. నువ్వు నమ్మలేదా? యేసయ్య నీ కొరకే శిలువ మీద ప్రాణం పెట్టడం నమ్మకపోతే నీకు శిక్ష ఉంది, శిక్ష ఉంది, తీర్పు ఉంది. దేవుడు ఒక దినమున తీర్పు తీర్చడానికి లోకానికి రాబోతుంటున్నాడు. ఆ తీర్పులో ఆయన ఏమి చూడు, నీ మంచితనము చూడు, నీ గొప్పతనము చూడు, నీ ఐశ్వర్యం చూడు, నీ భక్తి చూడు, ఏమి చూడు. ఆయన ఒక్కటే నిన్ను అడిగే బైబిల్ ప్రశ్న ఒక్కటే అడుగుతాడు. ఏంటి ఆయన ప్రశ్న అడిగేది? నా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును గురించి నీవు విన్నావా? విన్నాను. వింటే ఎందుకు ఒప్పుకోలేదు? అంతే, నీ పేరు లేదు కదా జీవగ్రంథంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఆయన సిద్ధపరచిన విమోచన, ఆయన సిద్ధపరచిన రక్షణ తండ్రి అయిన దేవుని వరకు సంబంధిస్తే నిత్యత్వములో ఆయన నిర్ణయం జరిగినప్పుడే నీ రక్షణ అయిపోయింది. కుమారుని వరకైతే ఆ శిలువ మీద తన ప్రాణం పెట్టినప్పుడు అయిపోయింది. పరిశుద్ధాత్ముని వరకైతే నీవు ఒప్పించబడినప్పుడు మాత్రమే అయింది. ఈ మధ్యాహ్నం ప్రభు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నువ్వు ఒప్పుకున్నావా లేదా? ఇంకా నువ్వు ఒప్పుకోకపోతే నీ రక్షణ పరిపూర్ణం కాల. చాలామంది ఉచితముగా దేవుడు రక్షణ అన్నారు కదయ్యా, నాకు ఎప్పుడో రక్షణ వచ్చేసేసింది, దేవుడు చాలా ప్రేమామయుడు, నన్ను ఎప్పుడో ఆయన పరలోకం చేర్చేసినాడు. పరలోకం చేర్చేసినాడో లేదో, తీర్పులోనికి వస్తావో ఏంటో ఈ సంగతిని నీవు గుర్తించుకోవాల్సినటువంటి యొక్క అవసరతను గురించి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటా ఉన్నాడు, జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. రండి. కాబట్టి ఇది ముందుగా నిర్ణయించబడుట, ముందుగా నిర్ణయించబడుట, ఈ విషయాలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాం.